ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో మీడియా ప్రతినిధులతో చిట్ చాట్ నిర్వహించారు. ప్రస్తుతం కేసీఆర్ కుటుంబంలో అధికారం, ఆస్తి పంచాయతీ నడుస్తోంది. కవితను బయటకు వెళ్లగొట్టింది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులే. వారి కుటుంబ పంచాయతీ, నాకు ఎలాంటి సంబంధం లేదు. కేసీఆర్ ఉద్యమం భావోద్వేగం పేరిట అనేక మంది పిల్లలను పొట్టన పెట్టుకున్నాడు. ఆ ఉసురు ఇప్పుడు తాకింది. అందుకే కుమార్తె దూరమైంది. గతంలో నా కూతురు పెళ్లికి వెళ్లనివ్వకుండా అడ్డుకున్నారు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
तेलंगाना में भी एक ट्रम्प था, मगर लोग ट्रम्प को हटा दिए। जो मनमानी से चलाने वाला कोई भी ट्रम्प हो सकता है। तो ट्रम्प जो उनके रात को जो नींद पे कुछ आए, अगला दिन कुछ ऑर्डर देना, ये के दिल का राजा मन का जो डिसीजन है, ऐसा नहीं चलने वाले वो ज़्यादा दिन। मैं समझता हूँ ये बड़ा कोई दिक्कत नहीं है, ये आसान है, मगर थोड़ा टाइम की बात है। చేస్తున్నాం. అరే పిల్లగాడు కొత్తగా వచ్చిండు, కొంతకాలం సమయం ఇద్దామన్నా కనీసం విజ్ఞత లేదు. 10 సంవత్సరాలు పరిపాలించిన వాళ్లకు మొదటి రోజు నుంచే ఎట్లయినా పడగొడదాం, ఎట్లయినా ఇబ్బంది పెడదాం. విద్యార్థులు చచ్చిపోతే సంతోషంతో నృత్యాలు చేస్తారు, రైతులు చచ్చిపోతే సంతోషంతో వాళ్ళు ఇవాళ చేస్తున్నారు. ఎక్కడైనా బస్సు కింద పడేవారని చచ్చిపోతే వాళ్ళకు ఆనందమే, ఎక్కడైనా ఆహార కలుషితమైపోయి విద్యార్థులు చచ్చిపోతే వాళ్ళకు ఆనందమే, ఎక్కడైనా రైతు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళకు ఆనందమే. ఎందుకంటే వీళ్ళ చావుల పునాదుల మీద అధికారం అల్కగెక్కొచ్చన్న ఆలోచన, దుర్మార్గమైన దురాలోచనతోటి ఈరోజు ప్రతిపక్ష పార్టీ పనిచేస్తున్నది.